Hundred TV news. Hanumakonda జిల్లా ఐనవోలు మండలంలోని కొండపర్తి జెడ్పీ ఎస్ఎస్ ఉన్నత పాఠశాల తొంభై ఒక్క మంది విద్యార్థులతో తరగతులు ప్రారంభించామని ఇంచార్జి ఏచ్.ఎం జి.నర్సయ్య తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదవ తరగతిలో ఇరవై మూడు విద్యార్థులు పరీక్ష రాయగా అందులో పంతొమ్మిది మంది ఉత్తీర్ణులైనారని, అలాగే నాలుగు వందల నలభై ఎనిమిది ర్యాంకు వచ్చిందని తెలిపారు. ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్లు అందజేశామని, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే మంచి విద్యాబోధన చేస్తూ మంచి రుచికరమైన మధ్యాహ్న భోజనం అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ అసిస్టెంట్ హరి, ఇతర ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు. Close.
I am studying tenth class in Z P H S Kondaparthi. Government has providing free textbooks, notebooks, midday meals, uniforms, et cetera. And computer classes is here. Well-trained teachers are teaching here. Is names will taken by the P D sir.
చెప్పు. పదవ తరగతి విద్యార్థులకు మొదటి రోజు నుంచే పాఠాలు చెప్పడం జరుగుతున్నది. మిగతా ఆరు నుంచి తొమ్మిది తరగతుల విద్యార్థులకు ఈ నెల ముప్పై తారీఖు వరకు ప్రీ ఆర్గనైజేషన్ నిర్వహణ చేయడానికి మా అందరం టీచర్లను కృషి చేస్తున్నాం. స్కూల్ బుక్స్, నోట్స్ బుక్, తర్వాత యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. ప్రార్థన సమయం వరకు దాదాపు ఫుల్లీ స్ట్రెంత్ స్కూల్ యూనిఫామ్ అవడానికి మా పీటీ సారు శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. అందులో ఫుల్ సక్సెస్ అవుతారని సంతోషం తెలియజేస్తున్నాము. క్రమశిక్షణకు మారు పేరైన మా పాఠశాల చక్కటి క్రమశిక్షణలో చదువుతో ముందంజ ఉంటుందని, రేపు కూడా ఉండడానికి అందరం కలిసి ప్రయత్నం చేస్తున్నామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. పదమూడు మంది ఉన్నారు. తర్వాత స్కావెంజరు, అటెండరు ఇద్దరు ఆఫీస్ అటెండర్లతోటి ఫుల్ ఏ రోజు వరకు ఆ రోజు చేస్తూ అన్నీ సక్రమంగా జరిపిస్తున్నాయని మేము తెలియజేస్తున్నాం. గౌరవ జిల్లా కలెక్టర్ మరియు జిల్లా విద్యాశాఖ గారికి నమస్కారము. నేను G Narsaiah, Z P S Kondaparthi high school incharge ప్రధానోపాధ్యాయులు గారిని ఈ అందరికీ మెట్రో ఉదయం ఛానల్ ప్రేక్షకులు అందరికీ నా నమస్కారములు. మా పాఠశాలలో గత సంవత్సరం నూట ఇరవై మూడు స్ట్రెంత్ ఉండేది ఉండేది ఈ సంవత్సరంలో ఇరవై మూడు మంది ఎస్ఎస్సి విద్యార్థుల్లో పంతొమ్మిది మంది విద్యార్థులు పాస్ అవ్వడం జరిగింది. అందులో ఫోర్ ఎయిటీ ఎయిట్ ఫస్ట్ స్టూడెంట్ శృతినందనకు రావడం జరిగింది. మిగతా పిల్లలు కూడా మంచి మార్క్స్ తోటి మంచి పర్సంటేజ్ పాస్ అవ్వడం జరిగింది. తర్వాత ఈ సంవత్సరము ఇరవై మూడు మంది విద్యార్థులు పాఠశాల నుంచి వెళ్ళిపోయిన దృష్ట్యా మేము బడిబాటలో కార్యక్రమాలుగా రోజువారీ కార్యక్రమాలు అందరం సార్లుగా తీసుకొని బడిబాటలు సక్సెస్ చేస్తూ ఇరవై ఐదు మంది విద్యార్థుల ఎన్రోల్మెంట్ పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ పాఠశాలలో గ్రౌండ్ కానీ అన్ని సౌకర్యాలతో కూడుకున్న ఈ పాఠశాల దాదాపు రెండున్నర ఎకరాల నుంచి మూడు ఎకరాలతోటి ఉంది. అన్ని సౌకర్యాలు, కాంపౌండ్ వాళ్ళు, వాటర్ ఫెసిలిటీ, ట్యాంక్స్, తర్వాత కరెంటు, కంప్యూటర్స్, ఐఎఫ్బి ప్యానల్, అన్ని సౌకర్యాలతో కూడుకున్న ఒక సిటీకి దగ్గర ఉన్న పెద్ద గ్రామమైన ఈ స్కూల్లో అన్ని సౌకర్యాలతోటి అనుభవజ్ఞమైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతోటి పాఠశాల నడుస్తున్నది. అందరి యొక్క పర్యవేక్షణలో మిడ్ డే మీల్స్, వారానికి మూడు రోజులు గుడ్ గుడ్లు, మూ మూడు రోజులు రాగి జావ, సమతుల ఆహారాన్ని ఇవ్వడానికి మేము ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటున్నాము. తర్వాత వన్ అవర్ పాఠశాల తర్వా అయిపోయిన తర్వాత వన్ అవర్ ఈ ఊరి గ్రామస్తులచే డాక్టర్ గారిచే ప్రత్యేక ఇద్దరు టీచర్లతో ట్యూషన్ వన్ అవర్ నడిపించడం జరుగుతున్నది. అదేవిధంగా పాఠశాలలో అన్ని తీర్ల ఏకో క్లబ్ కానీ, ప్రహరీ క్లబ్లు కానీ, గేమ్స్ క్లబ్లు కానీ అన్ని సక్రమంగా నిర్వహిస్తూ ఈ పాఠశాలలకు ఎంతో సర్వతోముఖాభివృద్ధి, విద్యార్థులకు అన్ని రంగాలలో పైకి రావడానికి కృషి చేస్తున్నామని తెలియజేస్తున్నాము. అదే బడిబాటలో ఇప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మేము చేసిన పదిహేను మందికి దాదాపు పది మంది వరకు వితౌట్ టీసీతో రావడం జరిగింది. ఇంకా నాలుగైదు రోజులల్లో కూడా ఈ పదిహేను నుంచి ఇరవై ఐదు మంది రావడానికి తల్లిదండ్రుల నుంచి మీ వాళ్ళను తీసుకురావడానికి.